అప్పారావు గారి నిర్వహణలో chandu janardhan గారు వీరందరూ కూడా నిర్వహించడం జరిగింది. సీనియర్ పాత్రికేయులు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చివరిగా
సభాధ్యక్షులు అర రామకృష్ణ గారు, కార్యక్రమ నిర్వాహకులు ముఖ్యంగా miriyala venkatrao గారి ఫౌండేషన్, దీనికి సంబంధించిన అంశాల్లో ఏవి రత్నం గారు, కటారి అప్పారావు గారు, శ్రీకాంత్ గారు, కాకినాడ మురళి గారు, అర రామకృష్ణ గారు, chandu janardhan, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారు, ఈ విధంగా ఈ ట్రస్ట్ ద్వారా, ఈ ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహణ కొనసాగింది. ఏదైతే miriyala venkatrao గారు కాపునాడు ఉద్యమం ద్వారా ఉమ్మడి రాష్ట్రంలో, భారతదేశంలో కాపుల ఐక్యత ముందుకు పోయారో, తర్వాత miriyala venkatrao గారితో ఆ రోజు పనిచేసిన నాయకత్వమే ఈ రోజు ఉమ్మడి రాష్ట్రంలో కాపు సంఘ నాయకత్వం కోసం కానీ సామాజిక ఉద్యమాల్లో కానీ ముందుకు పోతా ఉన్నారు. వారి వారసత్వంగా miriyala venkatrao గారు సామాజిక ఉద్యమానికి స్ఫూర్తినిచ్చి నాయకత్వాన్ని ఇచ్చినందుకు miriyala venkatrao గారి ఆశయాలను మరొక్కసారి గుర్తు తీసుకొస్తూ వారికి ఒక్కసారి జోహార్లు అర్పిస్తా ఉన్నాను. ఏదైతే miriyala venkatrao గారు 84వ జయంతి ఉత్సవాల్లో ఈరోజు పాల్గొనడానికి వచ్చిన పెద్దలు రామ్మోహన్ రావు గారు, ఐఏఎస్, అదేవిధంగా గోపాలకృష్ణ గారు, ఇంకా చాలా మంది ముఖ్యులు మన వినయ్ కుమార్ గారు, అదేవిధంగా ఉదయభాను గారు, రంగనాథ్ గారు, ఆప్తా నుంచి వచ్చిన ప్రతినిధి బృందం ఏదైతే ఆప్తా ఫౌండ్ ప్రారంభం నుంచి ఈ రోజు దాకా కీలక భూమిక వహిస్తున్నారో అటువంటి సోదరులు, ఈ విధంగా నగర ప్రముఖులు అనేక మంది కూడా ఈ కార్యక్రమంలో హాజరు కావడం జరిగింది. ప్రధానంగా మనం miriyala venkatrao గారి ఉద్యమం ఇతర ఉద్యమాలకి నాంది పలికింది. ఆ రోజు ఇంతకుముందు మిత్రుడు రాజేష్ గారు చెప్పారు, వంగవీటి మోహన్ రంగా గారిని ఆ రోజు కాపాడుకోవడం కోసం కాపునాడు ఉద్యమం ఆ రోజు జరిగింది. కాపునాడు ఉద్యమానికి తెర మీదకు తెచ్చిన ఘనత పెద్దలు మిరియాల వెంకట్రావు గారిది. ఆ రోజు వంగవీటి మోహన్ రంగా గారిని కాపాడుకోవటం కోసం ఆ రోజు కాపునాడు ఉద్యమం జరిగింది. ఈ రోజు ఉమ్మడి రాష్ట్రంలో, భారతదేశంలో అనేక చోట్ల కాపుల మీద, కాపు వర్గాల మీద, కాపు ఉద్యోగస్తుల మీద, కాపు వ్యాపారస్తుల మీద సామూహిక దాడులు కొనసాగుతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చింది, గతంలో వైసీపీ ప్రభుత్వం ఉంది. కానీ అప్పుడు కానీ ఇప్పుడు కానీ కాపు ఉద్యోగస్తుల్లో, కాపు వ్యాపారుల్లో మార్పు రాలేదు. కాపు ఎంప్లాయీస్ కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. ఫోకల్ స్థానాల్లో కానీ, ప్రధానమైన స్థానాల్లో కానీ, పోస్టింగ్లో కానీ ఏదైతే అమరావతి రాజధానిగా కృష్ణా, గుంటూరు, ఈస్ట్, వెస్ట్ ఈ ప్రధానమైన జిల్లాలుగా ఉన్న కేంద్రాల్లో కాపు ఉద్యోగులకి ప్రాధాన్యత లేదు, ఫోకల్ స్థానాల్లో స్థానం లేదు. కానీ ఏదైతే స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి దాకా రాజ్యాధికారం కోసం అలమటిస్తా ఉన్నామో, రాజ్యాధికారం కోసం పోరాటం చేస్తా ఉన్నామో, ఆ రాజ్యాధికారం వైపుగా కులాన్ని తీసుకెళ్లిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. రాజ్యాధికారం కోసం అలమటిస్తున్న కాపు వర్గాలకి రాజ్యాధికారాన్ని అందుబాటులో తెచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. ఏదైతే కాపు వర్గాలు ఈరోజు తొడగొట్టి చెప్తా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ లో కూటమి సాధించిన, భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని సాధించిన అది పవన్ కళ్యాణ్ గారే. ఆ కూటమి సాధ్యం, కూటమి విషయం పవన్ కళ్యాణ్ గారు సాధించారంటే వారి వెనక మనమున్న కాపు కులం ఉంది, కాపు కుటుంబాలు ఉన్నాయి. కాపు కుటుంబ సభ్యుడైన పవన్ కళ్యాణ్ గారి వెంట 99% కాపు వర్గాలు పయనించాయి. తద్వారా విజయాన్ని సాధించారు పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు భారతదేశంలో ఎన్డీఏలో ప్రధాన భూమిక వహిస్తున్నారంటే ఆ ఘనత కాపులది, కాపు ఐక్యతది. సోదరులారా, ఇంత ఘనత సాధించిన మన మీద కూటమి ప్రభుత్వం ఉన్నా, కేంద్రంలో ఎన్డీఏ ఉన్నా, రాజ్యాధికారం సన్నిహితంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నా మన కుటుంబ సభ్యులైన ఉద్యోగస్తులకి న్యాయం జరగట్లేదు. న్యాయం చేయాల్సిన బాధ్యత రాజ్యాధికారానికి దగ్గర ఉన్న సోదరుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకుని రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే కాపు ఉద్యోగులు బాధపడతా ఉన్నారో, ఏదైతే కాపు ఉద్యోగులు నిరాదరణకు గురవుతా ఉన్నారో వారిని మరొక్కసారి ఆదరించాలని చెప్పి ఈ వేదిక ద్వారా సోదరుడు పెద్దలు పవన్ కళ్యాణ్ గారిని అర్థిస్తా ఉన్నాను, అభ్యర్థిస్తా ఉన్నాను. ఈ రోజు మనం వేదిక మీద మనం సోదరులు పెద్దలు రంగనాథ్ గారిని చూసాం, చాలా చోట్ల చూస్తాం. అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది ప్రజాప్రతినిధులైనా, ఉద్యోగాల్లో ఉన్నప్పుడు కొంతమంది ఉన్నత స్థానాల్లో ఉన్నారైనా వారికి అప్పుడు చాలా మందికి అధికారంలో ఉన్నప్పుడు నా కులం లేదు, మతం లేదు, సమాజం అంతా ఒకటే అంటారు. కానీ ఏ రోజైతే ఇంట్లో ఉన్న మహిళను గౌరవిస్తాడో, ఏ రోజైతే సోదరుని ఆదుకుంటారో, ఏ రోజైతే కుటుంబాన్ని చేయగలుగుతాడో, ఏ రోజైతే కుటుంబానికి చేసుకున్న వాడే కులానికి చేయగలుగుతాడు, కులానికి చేయగలిగిన వాడే సమాజానికి చేయగలుగుతాడు, సమాజానికి చేయగలిగిన వాడు దేశానికి చేయగలుగుతాడు. అటువంటి ఘనతతో సోదరుడు ఈ రోజు రంగనాథ్ గారు మన వేదిక ఎక్కారు. ఇటువంటి ఘనత రంగనాథ్ గారు లాంటి ఎంతో మంది నాయకులు, ఎంతో మంది అధికారులు ఉన్నారు. వారిని రాజ్యాధికారంలో ఉన్న ఉన్నత వర్గాలు నలిపేస్తా ఉన్నాయి. ఆ నలపబడే అధికారులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనలాంటి వాళ్ళకి, సంఘాలకి ఉంటది. ఇది ఉంటది అనే సిస్టాన్ని ఆ రోజు పి శివశంకర్ గారు కానీ, తర్వాత వంగవీటి మోహన్ రంగా గారు కానీ, తర్వాత మిరియాల వెంకట్రావు గారు కానీ తెర మీదకు తెచ్చారు. వారందరినీ స్మరించుకుంటూ జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ మిరియాల వెంకట్రావు గారు, జోహార్ శివశంకర్ గారు అని చెప్తూ మరొక మాట, ఇందాక నేను ఉదయభాను గారిని చూశాను. ఉదయభాను గారిని చూడగానే నాకు సుధీర్ గారు గుర్తుకొచ్చారు. సుధీర్ గారు ఆ రోజు మన వర్గాల్లో, మన కుటుంబంలో శివశంకర్ గారి తర్వాత అంత వెన్ను తెచ్చిన నాయకుడు, కాపు అనగానే బ్రాండ్ ఇమేజ్ తెచ్చుకున్న నాయకుడు సుధీర్ గారు. తర్వాత ఆ బ్రాండ్ లో సుధీర్ గారి వర్గాన్ని కంటిన్యూ చేసిన కనుక కొంతమందిలో ఉదయభాను గారికి మన బ్రాండ్ ఇమేజ్ వచ్చింది. ఆ రోజు యువజన కాంగ్రెస్ లో ఒక కాపు నాయకుడిగా ఉదయభాను గారికి ఆనాటి నుండి ఈ రోజు దాకా కొనసాగింది. ఇంకా చెప్పారు, సామాజిక సేవలో మనం ఎవరికైనా చేయాలంటే అధికారంలో ఉండాలని. ఏదైతే అధికారంలో ఉండే ఉదయభాను అన్న లాంటి వాళ్ళకి మనం తోడ్పాటునివ్వాలి. ఆ రోజు మిరియాల వెంకట్రావు గారు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారికి కంచె వేయటానికి కాపునాడు ఉద్యమం ఏ విధంగా కొనసాగిందో, ఈ రోజు రంగనాథ్ గారికైనా, ఈ రోజు ఉదయభాను గారికైనా, మన అగ్రనాయకులు పవన్ కళ్యాణ్ గారికైనా కంచె వేయాల్సిన బాధ్యత, కాపాడుకోవాల్సిన బాధ్యత కాపు సంఘాలుగా మన మీద ఉంది. ముఖ్యంగా గమనించాల్సింది, ఏదైతే కాపు సంఘాలు బాధ్యత వహిస్తా ఉన్నారో వాళ్ళు ఏ రాజకీయ నాయకులు అంటారు, ఏ విధంగా సహాయం చేస్తారు రాజకీయాల్లో ఉండి కాపు సంఘ నాయకులు. అగ్రనాయకత్వం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంటది. భారతదేశం మొత్తం పేరు పెట్టి చెప్తాం, ఓ కార్పొరేట్ ఇంటి ముందు మోకరిల్లుతాం. సామాజిక సేవ ఏ విధంగా చేయగలుగుతారు? సామాజిక సేవ చేయాలంటే ఆ సామాజిక సేవ సంఘ నాయకుడు అన్ని పార్టీలలో ఉండే కార్యకర్తల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదే మిరియాల వెంకట్రావు గారు చేశారు. ఒక కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నా కూడా, కార్పొరేషన్ చైర్మన్ గా కాకుండా ఒక కాపునాడు అధ్యక్షుడిగా సామాజిక సేవ చేస్తూ కార్యకర్తలు కాపాడుకున్నారు. కాబట్టి ఈ రోజు ఇంతమంది miriyala venkatrao గారి ఆశయాల కోసం పరితపిస్తూ ముందుకు పోతా ఉన్నాం. miriyala venkatrao గారి తనయుడు మిరియాల శేషగిరి బాబు గారు ఐఏఎస్ గా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. వారు ఎన్నో ఇబ్బందులు పడ్డారు miriyala venkatrao గారి కొడుకుగా. కానీ అటువంటి నాయకుల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఒక కాపు సంఘం అగ్రనేత అయినా ఆయన కుమారుడికే నెల్లూరు కలెక్టర్ గా ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టారు. అటువంటి పరిస్థితి మన సామాజిక వర్గంలో జరగకూడదు, జరగనివ్వకూడదు. సోదరుడు మందా మాదిగ గారు, మందా కృష్ణమాదిగ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం గురించి ఒక మాట మాట్లాడితే హోంశాఖ మంత్రి గారిని తాను ఏమి అనకపోయినా మందా కృష్ణమాదిగ గారు స్పందించారు. తన వర్గాన్ని కాపాడుకునే విధంగా మందా కృష్ణ మాదిగ గారు స్పందించినా అది ఏ విధమైన స్పందన జరిగింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారిని కలిశారు, తద్వారా బయటకు వచ్చి మీడియాను అడ్రస్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్య తనకు బాధిస్తుందని, మాదిగలను అవమానిస్తున్నది అది భావిస్తున్నానని చెప్పి మందా కృష్ణ మాదిగ గారు చెప్పారు. అటువంటి స్పందన కాపు సంఘాల్లో జరగాలి. అటువంటి స్పందన కాపు సంఘాల నాయకత్వం చెప్పుకుని ముందుకు పోయే నాయకుల ద్వారా జరగాల్సిన అవసరం ఉంది. మరి మన కుటుంబ సభ్యులైన అగ్ర నాయకుల్ని, రాజకీయ నాయకుల్ని ఎంతమంది ఎన్ని దుర్భాషలు ఆడుతున్నారు, ఎన్ని సంఘాలు స్పందిస్తా ఉన్నాయి. స్పందించాల్సిన బాధ్యత కాపు సంఘాలుగా మనందరి మీద ఉంది. మన నాయకత్వాన్ని కాపాడుకోవాలి, మన అధికారులను కాపాడుకోవాలి, మన వ్యాపారస్తులను కాపాడుకోవాలి. ఇవన్నీ జరిగిన రోజు ఏదైతే రంగనాథ్ గారి వేదిక వచ్చి కూర్చున్నారో మా కుటుంబ సభ్యుల సమావేశం అని, ఇటువంటి సమావేశాల్లో రంగనాథ్ గారి బాటలో ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి మన పిలవకుండా మన వేదిక మీదకి వచ్చే అవకాశం ఉంది. అది miriyala venkatrao గారి ఆశయం. ఆ ఆశయాన్ని కాపాడాలంటే సంఘాలు నాయకత్వం అంతా మన కోసం పనిచేసే వాళ్ళకి మనం నిద్రలు ఇవ్వాలి, మనో ధైర్యాన్ని ఇవ్వాలి, మోరల్ గా మన అండగా నిలవాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మన ఎదురుగా ప్రసాద్ గారు ఉన్నారు, ఏలూరు ప్రసాద్ గారు గత 30 ఏళ్ళుగా సామాజిక సేవలు చేస్తా ఉన్నారు. ఆయనకు విద్యా సంస్థలు ఉన్నాయి. విద్యా సంస్థల్లో దాడులు జరిగిన, నరసరావుపేటలో ఎన్ని ఇబ్బందులు జరిగినా పోరాటం చేస్తూ కులం కోసం రాజకీయాలకు అతీతంగా పనిచేసే నాయకుడు సోదరుడు ఏలూరు ప్రసాద్ గారు. అటువంటి విద్యా సంస్థల అధినేతలు, అటువంటి వ్యాపార సంస్థల అధినేతలు నలిగిపోతా ఉన్నారు. వారిని మనం కాపాడుకోవాలి. కాపాడుకుంటే ఈ సభ 10,000 మందితో ఓన్లీ ఇన్విటేషన్ తోటి మనం జరుపుకుంటాం. miriyala venkatrao గారి ఆదర్శాలను మనం కాపాడుకుంటాం. ఏదైతే ఈ రోజు miriyala venkatrao గారు 84వ జయంతి కార్యక్రమంగా ఈ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నగర ప్రముఖులు, ఏదైతే సంఘ నాయకులు, ఆప్తా ప్రముఖులు, ఫిలిం ఛాంబర్ నాయకుడు మనకి ముత్యాల రామదాస్ గారు వచ్చారు. వారికి ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనం తెలుపుతూ ప్రత్యేకంగా ఏవి రత్నం గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. కటారి అప్పారావు గారికి స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారు చనిపోయిన తర్వాత ఆ వేదికను మర్చిపోకుండా ఏవి రత్నం గారు కానీ, కటారి అప్పారావు కానీ, అరవ రామకృష్ణ గారు కానీ, ఇంకా ఎంతో మంది ప్రముఖులు నగర వేదికగా ఆ వేదికను కంటిన్యూ చేస్తూ మాలాంటి వాళ్ళని చేరదీసి సామాజిక సేవ చేయాలనే స్ఫూర్తినిచ్చి కొత్త నాయకత్వాన్ని, నూతన నాయకత్వాన్ని కాపు వర్గాల వైపు, కాపు నాయకత్వం వైపు నడిపిస్తున్న రత్నం గారికి, కటారి అప్పారావు గారికి, అరవ రామకృష్ణ గారికి, వీరందరికీ మరొకసారి శిరస్సు వంచి వందనాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వందనాలు చెప్తూ సోదరి ఆకుల విజయ్ గారు కానీ, అదేవిధంగా మన టీటీడీ మెంబర్ శ్రీమతి రత్నం గారు కానీ, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ చంద్ర శ్రీనివాస్ గారు, అదేవిధంగా జర్నలిస్టుగా ఉన్న మనకి ప్రైమ్ టీవీ నుంచి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న బ్రహ్మనాయుడు గారు కానీ, చాలా మంది మన జర్నలిస్ట్ మిత్రులు ఉన్నారు. ఒకటే ఒక మాట, ఆ రోజు మిరియాల వెంకట్రావు గారు 2000లో కాపు జర్నలిస్టుల సమావేశం పెట్టి మమ్మల్ని 10 మందిని పిలిస్తే మేము కోర్టీగా 30 మంది జర్నలిస్టులు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పనిచేశాం. తద్వారా ఉమ్మడి రాష్ట్రంలో ఈ రోజు మన కుటుంబ సభ్యులైన మీడియా సభ్యులు రెండు రాష్ట్రాల్లో 15,000 కుటుంబాలు ఈ రోజు మీడియా రంగంలో పనిచేస్తా ఉన్నాయి. దానికి ఆ రోజు మొట్టమొదటి మెట్టు వేసిన ఘనత మిరియాల వెంకట్రావు గారిది అయితే, దానిని ముందుకు తీసుకెళ్లిన ఘనత మిరియాల వెంకట్రావు గారి ఫౌండేషన్ నడిపిస్తున్న రత్నం గారిది, కటారి అప్పారావు గారిది, అదేవిధంగా అరవ రామకృష్ణ గారిది, మిగిలిన నాయకత్వాన్ని వీరందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ధన్యవాదాలు జనార్దన్. చాలా ఆవేశంగా ఉన్న వాస్తవాలని మనందరి ముందుకు ప్రస్ఫుటంగా మీరు వ్యక్తీకరించడం జరిగింది.